ఎంత సేవ చేస్తామండి పుట్టినప్పటి నుంచి, ఊహ తెలిసినప్పటి నుంచి. మన శరీరాలకి ఎంత సేవ. తలకు మంచి నూనె, స్వచ్ఛమైన నూనె వాడాలి. లేకపోతే బట్టతలొచ్చి బుర్ర మీద వెంట్రుకలు లేకుండా పోతాయి. ఇక తల వెంట్రుకలు ఉన్నవాళ్ళు తలను పొడవుగా పెంచి, లోకం నా జడను చూసి, నా తల వెంట్రుకలు చూసి, అబ్బా ఈమెకి ఎంత పెద్ద జుట్టు వచ్చేసిందండి కింద కాళ్ళ వరకును. నీ తల వెంట్రుకల మీద నీకున్న పట్టు, తల వెంట్రుకల మీద నువ్వు చూపిస్తున్న ప్రేమ, నిన్ను పుట్టించి అన్నం పెడుతున్నాడే నీ కన్న తండ్రి, నీకు ఆరోగ్యం ఇస్తున్నాడే. ఎన్నెన్నో రోగాలు శరీరంలో రావాలి, వస్తాయి, మర్చిపోకండి.